ఐశ్వర్యతో కలిసి కుడికాలు పెట్టి పవిత్ర మ్యాన్షన్లో అడుగుపెట్టాడు ఆకాష్. ఆకాష్ చెయ్యి వదలకుండా కళ్ళతోనే మ్యాన్షన్ని అబ్బురంగా చూస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. మరోవైపు రావణ్ ఐశ్వర్యని ఎలా దక్కించుకోవాలా అని ప్లాన్లు వేస్తున్నాడు. సరిగ్గా అప్పుడే అతనికి కావలసిన బ్రహ్మాండమైన విషయాన్ని మోసుకొచ్చాడు అతని కింద పనిచేసే ఒక రౌడీ. సార్, ఐశ్వర్య మేడం వాళ్ళ మదర్ పద్మావతికి మేడంని ఆకాష్కిచ్చి పెళ్లి చేయడం ఇష్టం లేదంట సార్. అందుకే ప్లాన్ చేసి వాణ్ణి ఇంట్లో నుండి బయట గెంటేశారంట. ఇప్పుడు కూడా మేడంకి వాడితో డివోర్స్ ఇప్పించి మరో పెళ్లి చేయాలనుకుంటున్నారు అని తను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ రావణ్కి పాస్ చేశాడు. వెల్, అయితే నాకు కాబోయే అత్త గంటలో నా ముందుండాలి అని స్ట్రిక్ట్గా ఆర్డర్ వేశాడు రావణ్. రావణ్ చెప్పింది తూచా తప్పకుండా పాటించే ఆ రౌడీ ఓకే సార్ అని వెళ్ళిపోయాడు. ఐషు, నిన్ను చేరుకునే ఏ దారిని కూడా అంత ఈజీగా వదలను. ఈ రావణ్ గేమ్ స్టార్ట్ అయింది. Let's see నీ ప్రేమ గెలుస్తుందో లేక నా పంతమో అని కసిగా అనుకుంటూ సిగరెట్ పొగని గాల్లోకి వదిలాడు రావణ్. అలా వెళ్ళిన రౌడీ గంటలో వచ్చాడు. సార్, ఐశ్వర్య మేడం వాళ్ళ మదర్ అని పద్మావతిని లోపలికి తీసుకొచ్చాడు ఆ రౌడీ. ఆ రౌడీని వెళ్ళిపోని చేయితో సాగి చేసి, కూర్చో అత్తా, ఇది నీ ఇల్లే అనుకో, ఫీల్ ఫ్రీ కూల్గా అన్నాడు రావణ్. ఇంట్లోకి వస్తూనే ఇంద్రభవనంలా మెరిసిపోతున్న ఆ ఇంటి అందానికి ముగ్ధురాలైంది పద్మావతి. ఎవరు నువ్వు? నన్నెందుకు తీసుకొచ్చారు? కూర్చోకుండా భయంగా అడిగింది పద్మావతి. చెప్తానత్తా, అది మాట్లాడ్డానికే కదా నిన్ను తీసుకొచ్చింది, తొందరెందుకు అని సీరియస్గా అన్నాడు రావణ్. రావణ్ గొంతులో గంభీరత్వానికి భయంతో వణుకుతూనే రావణ్ ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది పద్మావతి. సెంటర్ టేబుల్ మీదున్న బజర్ ప్రెస్ చేసి కాఫీ ఆర్డర్ చేశాడు రావణ్. లోపల భయంగా ఉన్నా, వామ్మో, ఈ ఇల్లేంటి ఇంత పెద్దగా ఉంది, వీడు బాగా బలిసినోడై ఉంటాడు అని తనలో తానే అనుకుంది పద్మావతి. పద్మావతిని డీప్గా అబ్జర్వ్ చేస్తున్న రావణ్ పద్మావతి ఫేస్లో కనిపిస్తున్న ఫీలింగ్స్ని బట్టి తను ఏమనుకుంటుందో తెలిసి గర్వంగా నవ్వుకున్నాడు. 5 మినిట్స్లో మేడ్ కాఫీ ట్రే తీసుకొచ్చి సెంటర్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయింది. కాఫీ తీసుకోమన్నట్లుగా చేయి చూపించి, అతా, నీ కూతురి మీద నేను మనసు పారేసుకున్నాను, నీ కూతురు ఐశ్వర్య నాకు కావాలతా అని డైరెక్ట్గా అడిగాడు రావణ్. కాఫీ తీసుకుంటున్న పద్మావతి రావణ్ మాటలోకి ఆగిపోయి షాక్తో రావణ్ణి చూస్తూ ఉండిపోయింది. ఏంటత్తా అలా చూస్తున్నావు, అర్థం కాలేదా? గంభీరంగా అడిగాడు రావణ్. భయంలో అప్పటి వరకు రావణ్ అత్త అనడం వినిపించుకొని పద్మావతి అప్పుడు విని, అత్తా క్వశ్చన్ మార్క్ ఫేస్తో రావణ్ణి చూస్తూ అంది. అవును, ఐశ్వర్య నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు నాకు అత్తవే కదా అని అన్నాడు రావణ్. పద్మావతికి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. ఐషు నాది, నాకు మాత్రమే కావాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, బట్ ఐషు మాత్రం నన్ను పెళ్లి చేసుకోవాలి.
అని వార్నింగ్ టోన్తో చెప్పాడు రావణ్. నా కూతురేమైనా అంగట్లో బొమ్మ అనుకుంటున్నావా? నువ్వు కావాలి అని అడగ్గానే ఇచ్చేయడానికి అని ధైర్యం తెచ్చుకున్నది పద్మావతి. ఏ, నీ కూతురు అష్టైశ్వర్యాలను అనుభవిస్తూ సుఖంగా బతకడం నీకిష్టం లేదా? అండ్ అత్త, ఈ ఆస్తి నీ కూతురుదైతే అప్పుడు ఆ ఆస్తి కూడా నీదే అని పద్మావతి వీక్నెస్ పై కొట్టాడు రావణ్. పద్మావతి మారు మాట్లాడలేకపోయింది. ఎందుకంటే తన కూతురికి మంచి ధనవంతుల సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకుంటుంది కాబట్టి ఆ ఆస్తినంతా తను ఎంజాయ్ చేయాలి అనుకుంటుంది. దాంతో అది రావణ్ ఎందుకు కాకూడదు అనే ఆలోచన పద్మావతిలో మొదలైంది. పద్మావతి ఆలోచించడం చూసి, వాడితో ఉంటే నీ కూతురు ఎలా ఉంటుందో నీకు తెలుసు, అదే నా దగ్గర చూడు, కొన్ని వందల కోట్లు, ఆ వందల కోట్లకి మకుటం లేని మహారాణి నీ కూతురు అని పద్మావతి బుర్రలో ఎక్కించాడు రావణ్. కాని నా కూతురు ఆ గాలి వెదవని వదిలి రానంటుంది కదా అని ఖచ్చితంగా చెప్పింది పద్మావతి. ఐషు తనంతట తను రాకపోవచ్చు, బట్ మనం రప్పిస్తే అని కన్నింగ్ స్మైల్తో అన్నాడు రావణ్. మెరుస్తున్న కళ్ళతో చూస్తూ, అంటే నువ్వు హెల్ప్ చేస్తావా అని అడిగింది పద్మావతి. ఐషు నా సొంతం అవుతుంది అంటే ఏం చేయడానికైనా వెనకాడను నేను, క్రూరంగా అన్నాడు రావణ్. సరే, నా కూతురుతో పెళ్లికి రెడీగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయింది పద్మావతి. తన పాచిక పారినందుకు కన్నింగా నవ్వుకున్నాడు రావణ్. ఇంతలో, రే ఎవడ్రా నువ్వు, నన్ను వదలు అని వినిపించిన అరుపులకి భయంగా వెనక్కి తిరిగింది పద్మావతి. ఆకాష్ పవిత్ర మ్యాన్షన్ వెనుకున్న రహస్యాన్ని ఐశ్వర్యకి చెప్తాడా? తమ వెనుక జరుగుతున్న కుట్రలను ఆకాష్ తెలుసుకోగలుగుతాడా? రావణ్ పద్మావతిలు ప్లాన్ వర్కౌట్ అవుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.